అయితే ఉంచేవాడిని కాదు, మొహమాట లేకుండా చెప్తున్నా. నేనైతే మా బిడ్డని ఉంచేవాడిని కాదు. నువ్వు వెళ్ళరా బాబు సాఫ్ట్వేర్కి, అక్కడికి వెళ్ళి చేరు, ఎక్కడెందుకు, ఇక్కడ నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాలే, ఎప్పుడైతే నీ అవసరం ఉండదు అప్పుడు వద్దుగానని చెప్పి పంపించేవాడిని. నేనైతే ఉంచేవాడిని కాదు. నా మైండ్ సెట్ వేరు, but your chairman mind set is different. ఆయన వాళ్ళ అబ్బాయిని ఆయన దగ్గరే ఉంచుకున్నారు. ఇక్కడే ఉంచుకొని ఇక్కడ ఏదో చేద్దామని చెప్పి ఒక మంచి ఆశయాలతో ఉన్న వ్యక్తిని మనం ఎంకరేజ్ చేయాలి. రేరుగా ఉంటారు అలాంటి వాళ్ళు. చదువుకొని, మంచి మంచి చదువుకొని కూడా, అది కూడా చిన్న చిన్న కాలేజీ కాదు, ఒక బ్రాండెడ్ యూనివర్సిటీలో నేషనల్ లెవెల్ మంచి ర్యాంక్ ఉన్న యూనివర్సిటీ, తలుచుకుంటే కోర్స్ అయ్యి అవ్వకముందే ప్లేస్మెంట్ వచ్చే యూనివర్సిటీలో చదువుకొని ఆయన మా పక్కన కూర్చున్న షణ్ముఖ్ గారి స్టూడెంట్ అండి, ఇప్పుడే చెప్తున్నారు నాకు, నా స్టూడెంటే సార్ భరద్వాజ అని. ఇంత లాంగ్ అసోసియేషన్ ఉన్న ఒక ఇన్స్టిట్యూషన్కి, అంటే మాకు ఇదివరకు అసోసియేషన్ ఈ విధంగా ఉందని మాకు తెలియదు. ఈ రోజు మాకు నిన్న తెలిసింది మన స్టూడెంటే భరద్వాజ గారు అని. అందుకే వచ్చాను నేను ఇక్కడికి. మీరేదో ఆషామాషిగా తీసుకుంటున్నారు, ఎస్పెషల్లీ మగపిల్లలు. ఆడపిల్లలు చాలా డీసెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. మగపిల్లలకి మీకు మెయిన్ బాధ్యత ఉండాల్సింది మీకే. ఇంటర్మీడియట్ అయిపోయింది మీది, ఇంటర్మీడియట్ అయిపోతుంది, 3 నెలలు అయిపోతుంది. రేపు ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎటు వెళ్ళాలి, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, ఎటు చదవాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడ చదివితే ప్లేస్మెంట్ వస్తుంది, మన ఫ్యామిలీని మనం జాగ్రత్తగా ఉంచుకోగలవా లేదా. మీ ఫ్యామిలీ బాగుంటే ఈ ఇన్స్టిట్యూషన్కి ఏమొస్తుంది, మాకేమొస్తుంది. మీ ఫ్యామిలీ మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఏ మీ తల్లిదండ్రులు తీసుకోవడం మీకు బాధ్యత లేదు. ఎంతసేపు వన్ సైడేనా? ఎప్పటి వరకు మీకు ఫీజులు కట్టారు, మిమ్మల్ని చదివించారు, మిమ్మల్ని అన్ని రకాల బాగా చూసుకున్నారు. నువ్వు మంచిగా సెటిల్ అయ్యి వాళ్ళని చూసుకున్నావు అన్న జ్ఞానం కానీ, ఐడియాస్ కానీ, దానికి తగ్గట్టు ప్రణాళిక కానీ మీలో లేకపోతే రేపు భవిష్యత్తులో ఇక్కడ గోల చేసి నవ్వుకునే వాళ్ళే రేపు భవిష్యత్తు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ 10,000కి 20,000కి ఉద్యోగాలు చేసుకుంటూ లైఫ్ లీడ్ చేస్తారు. That is not the solution. గొడవ చేసి అంత ఈజీగా బయట మార్కెట్లోకి వెళ్ళి మాట్లాడండి. ఇందాక అన్నారు ఒక ఆయన అకాడమిక్ డీన్ గారు ఎవరో డయాస్ మీద పిలిచి మాట్లాడించిందని. కమ్ డయాస్ మీదకి వచ్చి 10 నిమిషాలు మాట్లాడండి, తెలుస్తుంది ఏంటనేది. అంత ఈజీ కాదు. ఇక డయాస్ మీద మాట్లాడలేని వాళ్ళు రేపు కంపెనీల దగ్గరికి వచ్చినప్పుడు కంపెనీలు అడిగే చిన్న చిన్న వాటికి మీరు ఎలా ఆన్సర్ చేస్తారు, మీకు ప్యాకేజీలు ఎలా వస్తాయి? గోల చేయండి, చేసేటప్పుడు గోల చేయాలి, ఆడేటప్పుడు ఆడాలి, తినేటప్పుడు తినాలి, పడుకున్నప్పుడు పడుకోవాలి, వినేటప్పుడు వినాలి. ఇది మీ మీటింగు, మీకోసం పెట్టిన మీటింగు. ఆయన పొద్దున్నేస్తే రాత్రి 11 వరకు క్లాస్ రూమ్లో ఉంటారంట. నాకు ఆశ్చర్యం వేసింది, మీరు పాఠం చెప్పడం ఏంటని.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.